శ్రీలలితాసహస్రనామస్తోత్రాలు 35, 36. కంఠాదహ కటి పర్యంత మధ్యకూట స్వరూపిణి శక్తికూటైకతాపన్న కట్టెదో భాగధారిణి. కంఠాదహ కటి పర్యంత మధ్యకూట స్వరూపిణి శక్తికూటైకతాపన్న కట్టెదో భాగధారిణి. కంఠాదహ కటి పర్యంత మధ్యకూట స్వరూపిణి అనగా కంఠము నుంచి కటి ప్రదేశములో గల మధ్యకూటము కలది. ఈ మధ్య ప్రదేశంలోనే కోర్కెలకు కారణమైన హృదయము ఉండటం వలన కామరాజకూటమని కూడా అంటారు. మధ్యకూటము 6 బీజాక్షరముల సముదాయము. శక్తికూటైకతాపన్న కట్టెదో భాగధారిణి. ఈ కటి ప్రదేశానికి క్రింది భాగమంతా శక్తికూటము. అట్టి శక్తికూటముతో కలిసిన శరీరము కల జగన్మాత అనే అర్థము. ఈ శక్తికూటము 4 బీజాక్షరం కలది. మొత్తము త్రికూటములు: వాగ్భవకూటము, మధ్యకూటము, శక్తికూటము. ఈ బీజాక్షరాలు 5 + 6 + 4 అంటే మొత్తము 15 బీజాక్షరములు పంచదశ్రీ. మూల మంత్రాత్మిక మూలకూటత్రయ కలేబర కులమృతైక రసిక కుల సంకేత పాలిని. మూల మంత్రాత్మిక మూలకూటత్రయ కలేబర కులమృతైక రసిక కుల సంకేత పాలిని. మూల మంత్రాత్మిక ఈ పై 3 కూటముల బీజాక్షరములు కలిసిన పంచదశి మూలమంత్రమే స్వరూపముగా కల అమ్మ. మూలకూటత్రయ కలేబర మూలమంత్రములోనున్న 3 కూటములు వాగ్భవ, మధ్య, శక్తి శరీరముగా కలది అమ్మ. ఇక్కడి నుంచి 6 నామములు, ఆ తర్వాత అక్కడక్కడ చాలా శాస్త్రపరమైన జ్ఞాన సంబంధమైన వివరాలతో కూడినవి ఉంటాయి. మన వంటి సామాన్యులకు కావలసిన అర్థం మాత్రమే మనము తీసుకుందాము. కులమృతైక రసిక. కులం అంటే నేడు మనము వాడుతున్న అర్థంతో వచ్చే కులము కాదు, అంటే కుల వ్యవస్థ కాదు. కులం అంటే ఆచారముల సమూహము. అందరూ తమ తమ పద్ధతులతో, తమ తమ పెద్దల గురువుల ఉపదేశముతో, తమ తమ ఆచారాలతో ఆచరించే ఉపాసన పద్ధతే కులము. వివిధ ప్రాంతాలలో వివిధ గురువుల మార్గదర్శకత్వంతో వివిధ విద్యాలయాల్లో బోధించబడిన ఆచారాలే కులము. అట్టి కులాపాసనలోని అమృతధారలను ఆనందించే తల్లి అనగా అని అర్థము. కుల సంకేత పాలిని శాస్త్ర రహస్యాలను సంకేతాలను పాటించునది అని అర్థము.